Good morning dear students. గుణమధ్యమం geometric mean. సగటుల్లో ఒకటైనటువంటి గుణమధ్యమం గురించి తెలుసుకుందాం. సగటులు అంకమధ్యమం, గుణమధ్యమం, హరమధ్యమం, మధ్యగతం, బాహుళకం. వీటిలో అంకమధ్యమం, గుణమధ్యమం, హరమధ్యమాలను మనం గణిత సగటులు అంటాము. ఇక మధ్యగతం, బాహుళకములను స్థాన సగటులు అంటాము. గణిత సగటుల్లో ఒకటైనటువంటి గుణమధ్యమం గురించి తెలుసుకుందాం. గుణమధ్యమం గణితీయ సగటుల్లో గుణమధ్యమం ఒకటి. మాధ్యమాలలో మధ్యమాలలో ఖచ్చితంగా సగటును లెక్కించడానికి సంవర్గమానాలను లెక్కించే మాధ్యమమే ఈ గుణమధ్యమం. గుణమధ్యమం నిర్వచనం: శ్రేణులలో ఎన్ అంశాల లబ్ధానికి ఎన్నవ మూలకాన్ని గుణమధ్యమం అంటారు. ఫ్రంట్ అండ్ విలియమ్స్ నిర్వచనం అంటే ఇచ్చిన సంఖ్యా సమితిలో X one, X two, X three, so on X N వాటి లబ్ధాలకు ఎన్నవ మూలాన్ని మనం గుణమధ్యమం అంటాము. గుణమధ్యమం G M is equal to root X one, X two, X three, so on X N. మనము గుణమధ్యమాన్ని వ్యక్తిగత శ్రేణుల్లో ఇచ్చినప్పుడు లెక్కించడానికి ఈ పద్ధతిని వాడుతాము. ఒకటి, ఏడు, ఇరవై తొమ్మిది, తొంభై రెండు, నూట పదహైదు, మూడు వందల డెబ్భై ఐదు ఈ అంశాలకు మనం గుణమధ్యమాన్ని లెక్కించడానికి ప్రధానంగా ఇచ్చిన దత్తాంశంలో వ్యక్తిగత అంశాలను ఎన్గా గుర్తిస్తాము, విలువలను ఎన్గా గుర్తించాలి. ఆ అంశాలకు సంవర్గమానాలను కనుగొనాలి. సంవర్గమానాలను కూడి సిగ్మా లాగ్ ఎక్స్గా గుర్తించాలి. గుణమధ్యమాన్ని వ్యక్తిగత శ్రేణుల్లో లెక్కించుటకు సూత్రం గుణమధ్యమం G M is equal anti log of sigma log X by N. ఇక్కడ అంశాలు మనకిచ్చినవి ఆరు అంశాలు: ఒకటి, ఏడు, ఇరవై తొమ్మిది, తొంభై రెండు, నూట పదహైదు, మూడు వందల డెబ్భై ఐదు. దీనికి మనం సంవర్గమానాలను కనుగొనవలసి ఉంటుంది. ఒకటికి సంవర్గమానం సున్నా పాయింట్ సున్నా సున్నా సున్నా, ఏడుకు సంవర్గమానం సున్నా పాయింట్ ఎనిమిది నాలుగు ఐదు ఒకటి, ఇరవై తొమ్మిదికి సంవర్గమానం, అదేవిధంగా తొంభై రెండు సంవర్గమానం, నూట పదహైదుకు సంవర్గమానం, మూడు వందల డెబ్భై ఐదుకు సంవర్గమానం. ఈ విధంగా సంవర్గమానాలను కనుగొంటాము. సంవర్గమానాలను కనుగొని సంవర్గమానాలను కూడితే మనకు సిగ్మా లాగ్ ఎక్స్ వస్తుంది. ఇది సిగ్మా లాగ్ ఎక్స్ ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా ఆరు సున్నా అవుతుంది. ఇక్కడ సూత్రం anti log of sigma log x by n. ఇక్కడ లాగ్ సిగ్మా లాగ్ ఎక్స్ ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా ఆరు సున్నా బై ఎన్ ఆరు. దీనికి యాంటీలాగ్ దీన్ని భాగిస్తే మనకు ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది నాలుగు మూడు వస్తుంది గుణమధ్యమం. ఈ ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది నాలుగు మూడుకు యాంటీలాగ్ చూస్తే మనకు గుణమధ్యమం మూడు పాయింట్ ఐదు నాలుగు వస్తుంది. ఈ విధంగా మనము గుణమధ్యమాన్ని కనుగొంటాము. ఇక విచ్ఛిన్న శ్రేణుల్లో గుణమధ్యమాన్ని కనుగొనడానికి మనము ప్రధానంగా అంశాలను ఎక్స్గాను పౌనఃపున్యాన్ని ఎఫ్గాను గుర్తుపెడతాము. ఇచ్చిన అంశాలను సంకలనం చేసి ఎన్గా గుర్తిస్తాము. ఇక సంవర్గమానాలకు లాగ్ ఎక్స్ కనుగొంటాము. లాగ్ ఎక్స్ను ఎఫ్తో అంటే పౌనఃపున్యంతో గుణించి log x f log x కనుగొంటాము. F log ఎక్స్ను సంకలనం చేసి sigma log sigma log sigma f log ఎక్స్ను కనుగొంటాము. ఈ సూత్రాన్ని ఉపయోగించి మనము గుణమధ్యమాన్ని కనుగొంటాము. Anti log of sigma f log x by n అనేటటువంటి సూత్రం ద్వారా మనం కనుగొంటాము. ఈ విధంగా పౌనఃపున్యాలకు మనము ఇక్కడ సంవర్గమానాలను కనుగొంటాము. పౌనఃపున్యాన్ని మరియు సంవర్గమానాలను గుణించడం ద్వారా ఎఫ్ లాగ్ ఎక్స్ మనకు వస్తుంది. ఇక్కడ వీటన్నిటిని కూడితే సిగ్మా ఎఫ్ లాగ్ ఎక్స్ వస్తుంది. ఇక్కడ sigma f log x is equal నూట మూడు పాయింట్ రెండు మూడు ఐదు మూడు అవుతుంది. సూత్రం anti log of sigma f log x by n అనే సూత్రం ఉపయోగిస్తాము. ఈ విధంగా నూట మూడు పాయింట్ రెండు మూడు ఐదు మూడు బై ఎన్ యాభై ఇట్లా చేసి భాగించినప్పుడు మనకు రెండు పాయింట్ సున్నా ఏడు నాలుగు ఏడు సున్నా ఆరు వస్తుంది. దీనికి యాంటీలాగ్ నూట పద్దెనిమిది పాయింట్ ఎనిమిది అవుతుంది. ఈ విధంగా అవిచ్ఛిన్న శ్రేణుల్లో మనము గుణమధ్యమాన్ని కనుగొనడానికి మొదట ఇచ్చిన అంశాలను తరగతి అంతరాలను ఎక్స్గా గుర్తించాలి, పౌనఃపున్యాన్ని ఎఫ్గా గుర్తించాలి, ఇచ్చిన పౌనఃపున్యమును సంకలనం చేసి ఎన్గా గుర్తించాలి. తరగతి అంతరాలకు మధ్య విలువలను కనుగొనాలి. మధ్య విలువలను కనుగొనుటకు ఈ సూత్రం ఉపయోగిస్తాము. మధ్య విలువలను కనుగొన్న తర్వాత ఈ మధ్య విలువలకు లాగ్ ఎం కనుగొనాలి. లాగ్ ఎంను మరియు పౌనఃపున్యంతో గుణించి ఎఫ్ లాగ్ ఎం అంటే మనం కనుగొంటాము. ఎఫ్ లాగ్ ఎంను సంకలనం చేసినప్పుడు సిగ్మా ఎఫ్ లాగ్ ఎం కనుగొంటాము. గుణమధ్యమాన అవిచ్ఛిన్న శ్రేణుల్లో మనం తెలుసుకోవడానికి లెక్కించడానికి కనుగొనే సూత్రం G M is equal to anti log of sigma F log X by N. ఈ సూత్రాన్ని ఉపయోగిస్తాం. మొదట మార్కులను ఎక్స్గా గుర్తించాము, విద్యార్థుల సంఖ్యను ఎఫ్గా గుర్తించాము. ఇక్కడ మనకు విద్యార్థి పౌనఃపున్యాన్ని కూడితే మనకు నలభై ఒకటి వస్తుంది. కాబట్టి నలభై ఒకటి ఎన్ అవుతుంది. మధ్య విలువలు పదిహేను, ఇరవై ఐదు, ముప్పై ఐదు, నలభై ఐదు, యాభై ఐదు. ఈ విధంగా మధ్య విలువలను కనుగొంటాము. మధ్య విలువలకు సంవర్గమానాలను కనుగొంటాము. మధ్య విలువల సంవర్గమానాలను పౌనఃపున్యంతో హెచ్చవేసి ఎఫ్ లాగెం కనుగొంటాము. ఎఫ్ లాగెములను కూడడం ద్వారా సిగ్మా ఎఫ్ లాగెం వస్తుంది. Sigma F log M is equal అరవై ఒకటి పాయింట్ ఐదు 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 సున్నా. ఈ విధంగా కనుగొన్న తర్వాత సూత్రాలను ప్రతిక్షేపించి అరవై ఒకటి పాయింట్ ఐదు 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 సున్నా బై నలభై ఒకటి భాగించినప్పుడు మనకు ఒకటి పాయింట్ ఐదు సున్నా మూడు ఐదు సున్నా ఒకటి మూడు వస్తుంది. ఇక్కడ జిఎం అంటే గుణమధ్యమం, geometric mean is equal to ముప్పై ఒకటి పాయింట్ ఏడు రెండు మార్కులు. ఈ విధంగా మనం గుణమధ్యమంలో అవిచ్ఛిన్న శ్రేణులను కనుగొంటాం. గుణమధ్యమం ప్రయోజనాలు: ఇది స్పష్టంగా నిర్వచించబడిన కేంద్రస్థానపు కొలత. బీజీయ ప్రస్తావనకు ఇది అనువుగా ఉంటుంది. పౌనఃపున్య విభాజనంలో మార్పు సగటు రేటును కనుగొనడానికి సంతృప్తికరమైన కొలమానాన్ని ఏర్పాటు చేస్తుంది. శ్రేణిలో నమూనాలు విలువగా గుణమధ్యమాన్ని పరిగణించడం జరుగుతుంది. గుణమధ్యమం పరిమితులు: దీన్ని లెక్కించడం, అవగాహన చేసుకోవటం అంత తేలికైన పని కాదు. శ్రేణిలో రుణాత్మక, ధనాత్మక విలువలు ఉన్నప్పుడు గుణమధ్యమాన్ని లెక్కించడం కష్టతరమవుతుంది. సాధారణంగా గణించిన గుణమధ్యమం విలువ శ్రేణిలో కలవదు, వేరుగా ఉంటుంది. గుణమధ్యమం ప్రత్యేక ఉపయోగాలు: అమ్మకాలు, ఉత్పత్తి, జనాభా, ఇతర ఆర్థిక వ్యాపార శ్రేణులకు సంబంధించిన సగటు పెరుగుదలను కనుగొనడానికి గుణమధ్యమాన్ని ఉపయోగిస్తారు. సూచి సంఖ్యల నిర్మాణంలో ఉపయోగించే మంచి సగటుగా గుణమధ్యమాన్ని పరిగణిస్తారు. ఇది కాలవర్ కాలపరివర్తన పరీక్షకు సంతృప్తిపరచడమే కాకుండా మార్పు నిష్పత్తికి అనుగుణంగా భారాలను ఇస్తుంది.
చిన్న అంశాలకు పెద్ద భారాలను ఇవ్వవలసి వచ్చినప్పుడు లేదా పెద్ద అంశాలకు చిన్న భారాలను ఇవ్వవలసి వచ్చినప్పుడు గుణమధ్యమం సమంజసమైన సగటుగా భావిస్తారు. చక్రవడ్డీ సూత్రంతో వృద్ధి రేటును గణన చేయడానికి గుణమధ్యమం ఉపయోగపడుతుంది. ఇది గుణమధ్యమంకు సంబంధించిన వివరణ. Thank you. Wish you all the best.